హలో ఫ్రెండ్స్, groww అప్లికేషన్లో మీరు ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ని ఒకవేళ మార్చుకోవాలనుకుంటే కనుక అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా మనం groww అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఒక డిమాట్ అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. ఆ డిమాట్ అకౌంట్కి మనం ఒక మన బ్యాంక్ అకౌంట్ని కూడా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా మనం ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకున్నామో అది ప్రైమరీ అకౌంట్గా ఉంటుంది. సో ఈ ప్రైమరీ అకౌంట్గా ఉన్నప్పుడు ఆ ప్రైమరీ అకౌంట్లోనే మీరు మీ groww బ్యాలెన్స్లోని ఫండ్స్ ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కూడా అది మీ ప్రైమరీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాగే గ్రోలోని మీకు షేర్స్ యొక్క డివిడెండ్స్ అవి కూడా వచ్చినప్పుడు కూడా డివిడెండ్స్ ఏవైతే ఉన్నాయో మీ ప్రైమరీ బ్యాంక్ అకౌంట్లోకే డిపాజిట్ అవుతాయి. సో అందులోకి క్రెడిట్ అవుతాయి. కానీ మీరు ఎప్పుడైనా కావాలంటే మీరు ఎక్స్ట్రా బ్యాంక్ అకౌంట్స్ని కూడా మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్స్ని మీరు గ్రోలో అయితే లింక్ చేసుకోవచ్చు. సో అలా లింక్ చేసుకున్నప్పుడు అందులోంచి మీరు ఫండ్స్ మీరు ఎప్పుడైతే groww బ్యాలెన్స్లోకి ఫండ్స్ ఏదైతే మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారో సో అవి మీరు సెకండరీ బ్యాంక్ అకౌంట్స్ నుంచి కూడా మీరైతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆ సెకండరీ బ్యాంక్ అకౌంట్ని ప్రైమరీ బ్యాంక్ అకౌంట్గా మార్చుకునే అవకాశం కూడా మీకైతే ఉంది. సో దానికి ఏంటి ప్రాసెస్ అనేది ఇప్పుడు చూద్దాము. సో groww యాప్ ఓపెన్ చేసుకున్నప్పుడు మీకు ఇక్కడ మీ ప్రొఫైల్ ఫోటో కనిపిస్తుంది కదా, సో దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన మల్టిపుల్ ఆప్షన్స్లో అయితే మీకు చూస్తే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఆ బ్యాంక్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీరు లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్స్ ఏదైతే groww యాప్లో మీరు యాడ్ చేసిన అకౌంట్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. సో నాకు ఇక్కడ టూ బ్యాంక్ అకౌంట్స్ నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫర్దర్గా కావాలంటే మీరు మరొక బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దానికోసం యాడ్ అనదర్ బ్యాంక్ అకౌంట్ ద్వారా మీరు బ్యాంక్ అకౌంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ ఉన్న బ్యాంక్ అకౌంట్స్ మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నాయంటే కనుక అందులో ఏదైతే ఒక అకౌంట్ ఆల్రెడీ ప్రైమరీ బ్యాంక్ అకౌంట్గా ఉంటుంది, చూస్తే కనుక మీకు దాని కింద ప్రైమరీ బ్యాంక్ అనేసి కూడా మీకు కనిపిస్తుంది. బట్ అలాగే రెండొక బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, సో సెకండరీ అకౌంట్, సో దాని పక్కన కూడా మీకు ఇక్కడ త్రీ డాట్స్ అనేవి అయితే కనిపిస్తాయి. సో మీరు ఆ సెకండరీ బ్యాంక్ అకౌంట్ని ప్రైమరీ బ్యాంక్ అకౌంట్గా మార్చుకోవచ్చు. సో దానికోసం చాలా సింపుల్గా జస్ట్ ఈ త్రీ డాట్స్ మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. సో ట్యాప్ చేసిన తర్వాత మీకైతే ఇక్కడ మేక్ ప్రైమరీ, డిలీట్ అనే రెండు ఆప్షన్స్ వచ్చాయి. సో ఈ మేక్ ప్రైమరీ కనుక మీరు సెలెక్ట్ చేస్తే మీరు ఫస్ట్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అది సెకండరీ అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే మీరు యాడ్ చేస్తున్నారు సెకండ్ ప్రైమరీ అకౌంట్ని అది మీకు ప్రైమరీ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ మేక్ ప్రైమరీ అనాలి. So make this bank primary. So ఇక్కడ మీకు జస్ట్ మెసేజ్ కూడా వచ్చింది, వస్తుంది ఇలాగా, all dividend payouts and quarterly settlements will be credited to the to this bank account. Your existing S I P installments will continue to be debited from older mandates. అంటే మీరు ఆల్రెడీ ప్రైమరీ అకౌంట్లో మీరు ఒకటి సెట్ చేసుకుని ఉంచారు. సో అందులోంచే మీకు ఎస్ఐపిస్ అనేవి అయితే వెళ్తాయి. ఏవైతే మీ ఓల్డర్ మ్యాండేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ముందు బ్యాంక్ అకౌంట్ నుంచే వెళ్తాయి. కానీ ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ని ఏదైతే మీరు ప్రైమరీగా పెట్టుకున్నారో అందులో మీవి డివిడెండ్స్ ఏవైతే వస్తాయి, పేఅవుట్స్, అలాగే క్వార్టర్లీ సెటిల్మెంట్స్, అంటే మీ ఫండ్స్ బ్యాలెన్స్లోంచి మీకు ప్రతి క్వార్టర్లీ ఏవైతే ఫండ్స్ ఉన్నాయో అవి మీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి సెబీ గైడ్ లైన్స్ ప్రకారము. సో అవన్నీ కూడా మీకు ప్రస్తుతం ప్రైమరీ అకౌంట్గా మీరు మార్చుకున్న అకౌంట్లోకి డిపాజిట్ అవుతాయి. సో అది జస్ట్ మీరు ఇక్కడ మళ్ళీ మేక్ ప్రైమరీ అనేసి మీరు అలా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మేక్ ప్రైమరీ అనండి, లేదా క్యాన్సిల్ అంటే కనుక మీకు ప్రస్తుతం ఏదైతే ప్రైమరీగా ఉందో అదే ఉంటుంది. సో ఇక్కడ నేను మేక్ ప్రైమరీ అనేసి క్లిక్ చేస్తాను. సో ఇక్కడ మీకు మళ్ళీ ఆథరైజేషన్ కోసం ఏమిటంటే authorize Groww to change your primary bank account. So మీరు మీ ఫింగర్ ప్రింట్ ఏదైతే సెట్ చేసుకుని ఉంచారో అది కానీ, లేదా మీ గ్రో పిన్తో మీరు ఆథరైజేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను గ్రో పిన్ అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేయగానే ప్రైమరీ బ్యాంక్ చేంజ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. సో ఇప్పుడు చూస్తే కనుక ఇప్పుడు నా సెకండ్ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దాని పక్కన ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ అనేది అయితే ఇప్పుడు నాకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏవైతే ట్రాన్సాక్షన్స్ మనము ఫండ్స్ ట్రా బ్యాలెన్స్ నుంచి మనము ఇందులో బ్యాంక్ అకౌంట్లోకి ఫండ్స్ ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు పెట్టుకున్న ప్రైమరీ బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాగే డివిడెండ్స్ వచ్చినప్పుడు కూడా అవి ఇప్పుడు మనం ఏదైతే ప్రైమరీ బ్యాంక్ అకౌంట్ చేంజ్ చేసామో అందులోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్ చూసారు కదా. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.